హాయ్ అండి, welcome to my channel. నేను మీ జ్యోతి గోదావరి వ్లాగ్స్. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు అన్నమాట. నేనైతే ఈరోజు చూపించేది morning breakfast, afternoon lunch preparation అండి. ఇది చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అన్నది అయితే నేను చూపిస్తాను. టైం అయితే చాలా సేవ్ అవుతుందండి ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడైతే ప్రాసెస్ చూపించేస్తానండి. నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఏం చేస్తున్నానంటే వర్ణోక ఉప్మా అయితే చేసుకుంటున్నానండి.
మా ఇంట్లో అయితే
చాలా ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ అండి. వీక్లీ వన్స్ ఖచ్చితంగా మా ఇంట్లో ఇలా వర్ణోక ఉప్మా అయితే చేసుకుంటాం. మిగతా ఉప్మాల కన్నా ఇది చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుందండి ఖచ్చితంగా. ఇప్పుడైతే నేను ప్రాసెస్ అయితే చూపించేస్తానండి. ఫస్ట్ బాణీ పెట్టుకొని వర్ణోక అయితే తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకోవాలి. ఆ తీసుకున్న బాణీలోనే మళ్ళీ ఆయిల్ వేసుకొని పోపులు అయితే వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత దాంట్లోనే ముందరగుంట కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఈ గ్లాస్తో అయితే నేను వర్ణోకి తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకుంటే మాకైతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, క్యారెట్ కూడా వేగిన తర్వాత దాంట్లోనే వేరుశనగ పలుకులు, జీడిపప్పు కూడా వేసుకొని కొంచెం బాగా వేయించుకోవాలండి. ఇవి కూడా బాగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ బాగా వేగిపోయినాయి కాబట్టి ముందర చూపించాను కదండి, ఒక గ్లాసు వరినొక తీసుకున్నానని, అదే గ్లాస్తో 2 గ్లాసులు అయితే వాటర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా ఎసరు రానివ్వాలండి. ఇలా ఎసరు వచ్చిన తర్వాత ముందరగుంట వేయించుకున్న వర్ణోకనైతే ఇప్పుడు ఈ ఎసట్లో వేసుకొని కొంచెం సేపు కలుపుకొని కొంచెం ఉప్పు కూడా చూసుకోవాలండి. మళ్ళీ తర్వాత ఉప్పు చూడడానికి అవ్వదన్నమాట. నాదైతే ఉప్పు సరిపోయింది. ఇప్పుడు నేనైతే మూత పెట్టుకొని 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఎంతో టేస్టీ అయిన వర్ణోక ఉప్మా అయితే రెడీ అండి. ఇలా ఎంతమంది ఇంట్లో ఇలా వర్ణోక ఉప్మా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి ఏంటంటే సాంబార్ పెడుతున్నానండి. ఈ సాంబార్కి చాలామంది ఏం చేస్తారంటే, ఇలా చాలామంది అయితే మాత్రం ముక్కలు వేరేగా ఉడికించుకుంటారండి. అలాగా ఉడికించడం వల్ల ఏంటంటే మనకి టైం అయితే సేవ్ అవ్వదు అనమాట. నేనైతే ఇప్పుడు చూసారు కదండి, ముక్కలన్నీ కుక్కర్లో పెట్టుకొని 2 విజిల్స్ అయితే వేయించుకుంటాను. ఇలా పప్పు అయితే పక్కనే కడుక్కొని పెట్టుకుంటాను అనమాట. కందిపప్పు, చింతపండు కూడా కొంచెం నానబెట్టి ఉంచుకుంటాను అనమాట. ఇప్పుడైతే 2 విజిల్స్ అయితే వేసిందండి. ఇంకా ఎక్కువ వేస్తే పేస్ట్ అయిపోతాయి కాబట్టి 2 విజిల్స్ అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు కుక్కర్ కొంచెం ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఉడికిన ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకుంటానండి. ఇలా వేసుకొని మళ్ళీ అదే కుక్కర్లోని పప్పు అయితే నానబెట్టుకున్నాను కదండి. నానబెట్టుకోవడం వల్ల ఇంకా ఫాస్ట్గా ఉడుకుద్ది అన్నమాట. 4 విజిల్లు వేసే దగ్గర 3 విజిల్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను నానబెట్టుకున్న పప్పును కూడా కుక్కర్లో వేసుకొని మూత అయితే పెట్టేసుకొని 3 విజిల్లు వేయించుకుంటానండి. ఈ 3 విజిల్లు అయిపోయాకండి ఇలాగ ఉంది పప్పు. ఇప్పుడు దాన్ని స్మాష్ చేసుకుంటాను అనమాట. ఇంకెక్కడైనా చిన్న చిన్న పలుకులు ఉంటే బాగా మెత్తగా పేస్ట్ లాగా అవుతాయి. చాలామంది అయితే మిక్సీ కూడా పెట్టుకుంటారు. అలా కూడా పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలాగా స్మాష్ చేసుకుంటాను అనమాట. ఆల్రెడీ బాగా పేస్ట్ లాగా ఉడికింది కాబట్టి ఇంక ఇలా కొంచెం స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందరగుంట ముక్కలు అయితే ఉడకబెట్టుకున్నాం కాబట్టి అవి కూడా ఇందులో ఈ పప్పులో వేసేసుకుంటున్నాను. పప్పులో వేసుకొని చింతపండు అయితే నానబెట్టుకున్నాను కాబట్టి ఆ చింతపండు గుజ్జును బాగా తీసుకొని ఆ పులుసుని కూడా ఇలాగ వేసేసుకుంటానండి పప్పులో అయితే. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడంత కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటానండి. కొంచెం కాదు, ఎంత రుచికి సరిపోతే అంతే అండి. అంత వేసుకొని బాగా మరగనిస్తానండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సాంబార్కి బెల్లం ముక్క అండి. బెల్లం ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఉంటే ఇంగువ కూడా లాస్ట్లో దించే ముందర వేసుకోవచ్చు. ఇప్పుడైతే మంట పెద్దది పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు అయితే ఉడకనిస్తే సరిపోద్దండి. మరగనించుకోవాలన్నమాట, ఉడకడం కాదు, మరిగించుకోవాలి. ఇలాగ 10 నిమిషాలు ఉడికితే చాలండి. పచ్చివాసన పోయాక ఇలాగ కొత్తిమీర వేసుకొని కాసేపు అయితే మరగనిచ్చి, సారీ అండి ఉడకనిచ్చడం అని వచ్చేస్తుంది, కాదండి మరగనిచ్చి పోపు అయితే వేసుకోవాలండి. పోపులోకి మళ్ళీ ఇంపార్టెంట్ అంటే ధనియాలండి మెయిన్. అవి బాగా టేస్ట్, సాంబార్ అయితే హైలైట్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట ధనియాలు వేసుకోవడం వల్ల. నేనైతే ఇంగువ లేదు కాబట్టి ఇంగువ అయితే వేసుకోలేదు. మీరు ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకో. ఇలా తాలింపు పెట్టుకున్న సాంబార్ని అయితే ఇడ్లీలో కానీ రైస్లో కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి మీరైతే ట్రై చేసి చూడండి. ఇలా ఎవరైతే చేస్తారో ఈ ప్రొసీజర్లో కామెంట్ అయితే చేయండి. మీకు నా బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో కోసం చూడండి. Thanks for watching. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.